హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో బల్లులు బొద్దింకలు మన ఇంట్లో నుంచి పోవడానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక 2 మూతల వరకు ఇలా డెట్టాల్ వేసుకోవాలి. తర్వాత అందులోనే కర్పూర బిళ్ళలు కూడా ఒక 2 నలిపి వేసుకోవాలి. ఒక పడవాటి కర్రను తీసుకుని దానికి ఇలా ఈ డెట్టాల్ వాటర్లో ముంచినటువంటి క్లాత్ను చుట్టి మనము ఇంటి గోడలన్నింటిని కూడా క్లీన్ చేసినట్లయితే బల్లులు బొద్దింకలు పారిపోతాయి. ఒక క్లాత్ను ఈ వాటర్లో ముంచి మనము పొయ్యి గట్టు మీద, పొయ్యి దగ్గర, తర్వాత డైనింగ్ టేబుల్ మీద కూడా ఇదే వాటర్తో కనుక తుడిచినట్లయితే బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాని క్యాప్కి ఇలా హోల్స్ చేసి తర్వాత అందులో మనం ఇలా తయారు చేసుకున్న వాటర్ పోసుకుని ఇలా మనం సింక్లో కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి బల్లులు బొద్దింకలు చిన్న చిన్న నుసుపురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. బాత్రూంలో కూడా ఇదే వాటర్ని ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే బాత్రూమ్ నుంచి మంచి సువాసన అనేది వస్తుంది. అంతేకాకుండా ఇలా చిన్న స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని పోసుకొని మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో మనము ఆ బల్లుల మీద ఇలా స్ప్రే చేసామనుకోండి, బల్లులు అనేవి డెట్టాల్ ఇంకా కర్పూరము ఘాటు వాసనలకి పారిపోతాయండి. ఇల్లు చాలా రోజుల వరకు బూజు పట్టకుండా ఉంటుంది. టిప్పు చాలా సూపర్గా వర్క్ అవుతుంది. Thank you.